Hi viewers, Kasturi నిన్న ఆమెని అరెస్ట్ చేశారు గచ్చిబౌలిలో, then చెన్నైకి తీసుకెళ్లారు. ఇక ఎగ్మోర్ కోర్టులో ప్రవేశపెట్టారు. అరెస్ట్ చేసిన కూడా ఎగ్మోర్ ఎగ్మోర్ పోలీసులు, ఎందుకంటే ఆమె మీద మల్టిపుల్ కంప్లైంట్స్ మొత్తం వచ్చిందంటే ఎగ్మోర్ కోర్టులో, ఎగ్మోర్ పోలీస్ స్టేషన్లో వచ్చినాయి. ఇక వాళ్ళే వెళ్ళారు, ఆమె తీసుకొని వచ్చారు, కోర్టు ముందు ప్రవేశపెట్టారు. కోర్టు వచ్చేసి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ అంది. సో రేపు ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అక్కడ ఉన్నటువంటి ఏకంగా సెంట్రల్ జైలుకే పంపున్నారు. ఇప్పుడు సెంట్రల్ జైలుకి వెళ్ళాము. Then ఇమీడియట్గా ఏంటి, ఈ పోలీసులు వచ్చేసి వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఆమె జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నట్టు, రిమాండ్ అంటే జైల్లో. ఇప్పుడు పోలీసులు వచ్చేసి వీళ్ళ కస్టడీకి ఏమని అడుగుతారు. ఎందుకు కేసులు పెట్టిన వాళ్ళు అంతా ఏమని పెట్టారు? తెలుగు జాతిని అవమానించింది, తెలుగు వారిని కించపరిచేలా మాట్లాడింది, ఈమె వెనుక ఉన్నది బ్రాహ్మణులా, ఉంటే ఆ బ్రాహ్మణులు తెలుగువారా తమిళం వారా? ఎందుకు బ్రాహ్మణులకు సంబంధించిన ఒక సభకు వెళ్ళి అక్కడ మాట్లాడింది ఈ రకంగా. Then ఆమె వెనుక ఉన్నది ఎవరు? తమిళం వారా? తెలుగు వారిని తక్కువ చేసి మాట్లాడమని చెప్పింది ఎవరు? ఏదైనా పొలిటికల్ పార్టీ ఉందా? లేదు ఈమె ఓనా? లేదు ఎవరైనా డబ్బులు ఇచ్చి చెప్పించారా? ఎందుకు ఈ రకంగా అంది? ఆమె ఉద్దేశం ఏంటి? మొత్తం కూడా ఇప్పుడు విచారణ చేస్తే కానీ తెలియదు. అది వచ్చేసి పోలీసులు కస్టడీకి తీసుకుంటే కానీ పాసిబుల్ కాదు. Then నేను కోర్టుకి అప్రోచ్ అవుతారు. కోర్టుకి అప్రోచ్ అయిన తర్వాత మరి వన్ డే ఇస్తారా, టూ డేస్ ఇస్తారా, త్రీ డేస్ ఇస్తారా చూడాలి. లేదు పోలీస్ కస్టడీ ఏమొద్దు, జైలులోనే ఉంటుంది. Then మీరు వచ్చేసి ఆమె తరఫున ఒక లాయర్ ఉంటాడు, మీ తరఫున ఒక లాయర్ ఉంటాడు, అండ్ లేడీ పోలీసులు కూడా ఉండాలి. Then కోర్టులోనే సారీ జైల్లోనే విచారణ చేసుకోండి అని చెప్పేసి అంటారా అన్న దాని మీద బేస్ అయ్యి ఉండి ఆమె విచారణకి ఎలా సహకరించింది ఏంటి, అండ్ తర్వాత ఆమె ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది ఏంటి డిసైడ్ అవుతుంది. నేను అనుకోవటం ఈ పద్నాలుగు రోజుల్లోపు ఆమె తరఫున సరైన లాయర్ కనుక వాదిస్తే, ఎందుకంటే తమిళనాడులో పేరున్నటువంటి లాయర్లు బ్రాహ్మణులు చాలామంది ఉంటారు, అలా ఎవరన్నా మీకు ఇప్పుడు సపోర్ట్ వస్తారా లేదా తెలియాలి. తర్వాత తమిళనాడులో ఇంత పెద్ద ఇష్యూ అవుతూ ఉంటే, కేసులు నడుస్తూ ఉంటే ఆమె వచ్చేసి గచ్చిబౌలిలో ఎవరి దగ్గర ఉంది అది మాత్రం బయట పెడతలేదు పోలీసులు. సో గచ్చిబౌలి వాళ్ళు ఖచ్చితంగా బిగ్ షాట్ అయి ఉండాలి, అట్ the same time సమాజంలో మంచి పేరు ఉన్న వాళ్ళు అయి ఉండాలి. మరి వీళ్ళన్నా ఆమెని బయటికి తీసుకొస్తారా, లేదా ఆమె తరఫున వాదించే వాళ్ళు బయటికి తీసుకొస్తారా? ఎవరి కోసమైతే నోరిప్పిందో, ఏ బ్రాహ్మణులైతే తమిళులు కాదంటూ డిఎంకే పార్టీ వాళ్ళు తక్కువ చేస్తుంటే ఆ బ్రాహ్మణులు తమిళులు కాకపోవటం ఏంటి? నిన్న మొన్న కాక వచ్చినటువంటి తెలుగు వాళ్ళు తమిళులైనప్పుడు మరి వీళ్ళెందుకు కారు అన్నట్టుగా మాట్లాడింది కాబట్టి మరి ఆ బ్రాహ్మణులు ఒకరు తప్పించుకొని ఈమెను బయటకు తీసుకొస్తారా? Let's wait and see. But అంతిమంగా నేను చెప్పేది ఎప్పుడు గుర్తుంచుకోండి, లైఫ్ లాంగ్ గుర్తుంచుకోండి, ఒక పొలిటికల్ పార్టీ అయినా, ఒక కులమైనా, ఒక మతమైనా, ఒక ప్రాంతమైనా దేని గురించి అయినా మరి మాట్లాడుతూ వారి తరఫున వకాల్తా పుచ్చుకుంటూ వేరొకరిని కనుక తక్కువ చేసినట్టయితే, మీ మీద వాళ్ళు తిరగబడినట్టయితే, అప్పుడు మీ వెనక మీరు ఎవరి కోసమైనా మాట్లాడే వాళ్ళు ఉంటారో లేదో ఒక్కసారి ఆలోచించుకొని క్రాస్ చెక్ చేసుకున్నాక మాట్లాడండి. లేదు అంటే కుదురుగా పద్ధతిగా వీళ్ళ గురించే మాట్లాడండి, అవతల వాళ్ళ గురించి అసలు టచ్ కూడా చేయకండి.